దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్న మీ అందరూ కూడా మరింతగా ఎదగాలని మీకోసము ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీరు కూడా మా కొరకు ప్రార్థిస్తున్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ దినములు చెడ్డవే కనుక జాగ్రత్తగా మనం ఉండి ముందుకు సాగాలని ఆశ, ఆకాంక్ష. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదాం. ఆరో వచనం: నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈ లేఖనాన్ని గమనిస్తే నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను అంటే ఎవరైతే నీతిగా నడుస్తున్నారో వారి యొక్క మార్గాలంట దేవునికి తెలుస్తుందంట. ఎవరైతే నీతిగా నడుస్తున్నారో వారి మార్గాలంట దేవునికి తెలియను. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే మరి నీతిగా నడిచినటువంటి మార్గంలో ఉన్నటువంటి వ్యక్తి నోవాహు. ఆయన మార్గం ఎవరికి తెలిసిందంటే యెహోవాకు తెలిసింది, దేవునికి తెలిసింది. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను అని చెప్పాడు. నీవు కూడా అనుకుంటూ ఉంటావు, నేను నడిచేది దేవుడు చూడట్లేదు నేను అని, అది ఎన్నోసార్లు అంటూ ఉంటావు. కానీ నువ్వు నీతి మార్గంలో నీతిమంతుడిగా నడిస్తే అది యెహోవాకు తెలిసిద్ది, దేవునికి తెలిసిద్ది. తెలిసినప్పుడు ఏం చేస్తాడంటే నీ కొరకు కొన్ని నిధులను, నీ కొరకు కొన్ని అవసరతలను, నీ కొరకు కొన్ని ఆయన ఏం చేస్తాడంటే పంపిస్తాడు. నీతి మార్గంలో నడిచేటువంటి వారి కొరకు దేవుడు కొన్ని నిధులు తెరుస్తాడు. ఆ నిధులు వేరుగా ఉంటాయి, ఆ ఆశీర్వాదం వేరుగా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఉదయం నువ్వు గమనించవలసింది, నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను అన్నాడు కదా. మరి తెలిసినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నీతిమంతులకి ఏది కావాలో అది ఏర్పాటు చేస్తాడు. నోవాహు నీతిగా ఉన్నాడు, ఆయనకి ఏది కావాలో అది ఏర్పాటు చేశాడు. అబ్రహాము నీతిగా ఉన్నాడు, ఆయనకి ఏది కావాలో అది ఏర్పాటు చేశాడు. ఈరోజు నీవు నేను కూడా నీతిమంతులుగా ఉండటం నేర్చుకుంటే మనకేది కావాలో ఆయన ఇస్తాడు. తర్వాత ఏమంటున్నాడు? దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దుష్టుల మార్గం ఎటు నడిపిస్తుంది? నాశనమునకు. చూడండి, కయీను హేబెలు విషయం చూస్తే కయీను దుష్టుడి మార్గంలో వెళ్ళాడు. అది ఎలా వెళ్ళింది? నాశనానికి వెళ్ళింది.
అందుకనే దుష్టుల మార్గము నాశనమునకు పోతుంది. ఎవరు తెలియకుండా వారే నాశనానికి వెళ్ళిపోతారు. కనుక దుష్టుడు మార్గాన్ని విడిచిపెట్టండి, నీతి మార్గం నడవండి. మీకు ఏది కావాలో అది ఆయన ఇస్తాడు. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఉదయకాల సమయంలో మా కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నారు. నీతిగా ఉంటే మీ కొరకు అనేకమైన నిధులు విడుదల చేస్తానని చెప్తున్నారు. కనుక మేము నీతిగా ఉండటానికి నీతిమంతుడైన నీ మీద ఆధారపడి బ్రతికే కృప భాగ్యం దయచేయి. కుటుంబాన్ని బిడ్డలను కట్టండి. ఉదయం నుంచి రాత్రి వేళ వరకు తోడుగుండి ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. అనేక విషయాలు మాతో పంచి అనేకులకు విరిచి వడ్డించడానికి కృప చూపించి మహిమ పొందమని, మా పాపములు మా అతిక్రమములు క్షమించమని యేసునామములో అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you.